ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఓం సాయిరామ్ అంటూ బాబా గారిని తలుచుకొని ఓం సాయిరామ్ అంటూ వీడియో కింద కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మీకు ఏదైనా చెప్పుకోలేని బాధ, సమస్య ఉంటే ఇప్పుడు బాబా గారికి మీ బా కోరిక ఏముందో అది అప్పచెప్పండి. బాబా నాకు ఇలాంటి కష్టం ఉంది, ఇలాంటి కోరిక ఉంది అని మీకు అప్పచెప్పినట్టయితే మీకు కావాల్సిన పరిష్కారం, సొల్యూషన్ అన్నది ఈ వీడియో ద్వారా మీకు బాబా గారు అయితే తప్పకుండా ఇస్తారని నేను ఖచ్చితంగా నమ్ముతానండి. మరి ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నా చేతిలో ఉన్న ఈ ముడుపును తాకమ్మా. నువ్వు పోగొట్టుకున్నా, నువ్వు కోల్పోయినా, నువ్వు ఏమరుపాటుతో దూరం చేసుకున్నా నీ అదృష్టాన్ని ఈ ముడుపులో పెట్టి తీసుకుని వచ్చానమ్మా. ఒక్కసారి ముడుపును తాకావు అంటే నువ్వు పోగొట్టుకున్న అదృష్టం నిన్ను మళ్ళీ వెతుక్కుంటూ వస్తుంది. ఆ అదృష్టం నీకు దక్కుతుంది అంటూ ఈరోజు బాబాగారైతే ఇలా అంటున్నారండి. బిడ్డా, తప్పు చేశావమ్మా. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని తెలిసి తెలియని తనంతో దూరం చేసుకున్నావు. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టం నీ తలుపు తడితే కూడా నువ్వు ఏమరుపాటుతనంతోనో నిర్లక్ష్యంతోనో వచ్చిన అదృష్టాన్ని పట్టించుకోకుండా నువ్వు దాన్ని గుర్తించకుండా ఉండిపోయినందువలన ఆ అదృష్టానికి కోపం వచ్చింది. తనంతట తానే వెతుక్కుంటూ వచ్చిన అదృష్టం వెనక్కి వెళ్ళిపోయింది బిడ్డ. నిజానికి నువ్వు గనుక ఆ అదృష్టాన్ని గుర్తించి స్వాగతించి ఉంటే నీ జీవితం మరోలా ఉండేది బిడ్డ. నీ జీవితం మరోలా మారిపోయేది. రాజయోగం పట్టేదమ్మా నీకు. కానీ నీ చేజేతులారా పాడు చేసుకున్నావు కదా. నిజంగా నువ్వు చేసిన పనికి నేను కూడా బాధపడుతూ చింతిస్తున్నానమ్మా. ఎందుకంటే స్వయంగా కోరి కోరి ఆ అదృష్టాన్ని నీ దగ్గరకు నేనే పంపాను. దాన్ని నువ్వు అందుకోలేక జారవిడుచుకున్నావు. సరే, అయ్యిందేదో అయిపోయిందిలే. మళ్ళీ ఆ అదృష్టం నీకు పట్టాలంటే ఒక చక్కని మంత్రాన్ని నీకు అందివ్వబోతున్నా బిడ్డ, నీకు చెప్పబోతున్నా. ఈసారైనా నిర్లక్ష్యం ఏమరపాటు వదిలిపెట్టి శ్రద్ధగా విని నేను చెప్పినట్లు చెయ్యి. ఆ అదృష్టం మళ్ళీ నీ తలుపు తడుతుంది. ఈసారైనా ఆ అదృష్టం వచ్చినప్పుడు తలుపు తెరువు అంటున్నారండి బాబాగారు. మరి బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటో, పరమార్థమేంటో తెలుసుకునే ముందు మనకు తెలిసిన ఒక గురూజీ అండి, శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా, ఒక రకంగా చెప్పాలంటే స్త్రీ పురుష వశీకరణాన్ని కూడా చెప్పాలండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఈ గురూజీతో ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి చాలా రిజల్ట్ అన్నది వాళ్ళైతే చూశారు. చాలామంది చాలా మాకు యూజ్ అయ్యింది ఈ గురూజీ పూజల వల్ల అంటూ చాలామంది నాకు కామెంట్స్ కూడా పెట్టారండి. ఒక్కసారి నమ్మకంతో ట్రై చేయండి.
బిడ్డ,
వచ్చిన అవకాశం బంగారం లాంటి అవకాశం చేజారిపోయిందని, చేజారి విడుచుకున్నా అని బాధపడుకో. మళ్ళీ అలాంటి అవకాశం నా కోసం వస్తుందో రాదో అని భయపడుకో. నేనుండగా, నీ సాయి తండ్రిని నేనుండగా నీకు ఆ భయం, సందేహం వద్దమ్మా. నేనెప్పుడూ చెప్తూ ఉంటానుగా, నన్ను ఎవరైతే మనస్ఫూర్తిగా బాబా తండ్రి కాపాడు, నువ్వే దిక్కు అని ఎవరైతే నన్ను పిలుస్తారో, తలుస్తారో అలాంటి వారిని నేనెప్పుడూ కూడా ఒంటరిగా వదిలిపెట్టను. అలా వదిలిపెడితే నా రామయ్య ఊరుకోడు బిడ్డ. కాబట్టి నా బిడ్డలు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు, తప్పులు చేస్తూ ఉంటారు. ఒక తండ్రిగా, గురువుగా వాటన్నింటినీ సరిదిద్ది వారిని మంచి దారిలో నడిపించటమే నా కర్తవ్యం తల్లి. సాయి ఎప్పుడూ కూడా తన బిడ్డలకు శిక్షణను ఇస్తాడే కాని శిక్షించడు తల్లి. కాబట్టి నీకు భయం వద్దు, నేనున్నాను. నీ పరిస్థితులన్నింటినీ చక్కబెడతాను. నువ్వు పోగొట్టుకున్న వాటన్నింటినీ నీకు తిరిగి ఇస్తాను బిడ్డా. నువ్వు ఇక్కడ ఒక్క విషయం జాగ్రత్తగా విని అర్థం చేసుకోవాలమ్మా. అదృష్టం దురదృష్టం ఎలా ఉంటాయో తెలుసుకుంటే ఇక మీదట ఇలాంటి పొరపాట్లు నువ్వెప్పుడూ కూడా చెయ్యవమ్మా. నువ్వు ఒక విషయం గురించి, ఒక పని గురించి ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటావు. అయినట్లే ఉంటుంది, కానీ ఏ పని అవ్వదు. అన్నీ జరిగిపోయినట్లే ఉంటాయి, కానీ ఒక అంగుళం కూడా ముందుకు జరగదు. ఇంకేముందులే, అన్నీ పూర్తయ్యాయి అని నువ్వు ఊపిరి తీసుకుంటావు. కానీ ఆఖరి క్షణంలో అన్నీ కూడా అలా ఆగిపోయి ఒక్కసారిగా తారుమారైపోతూ ఉంటాయి. ఒక్క మాట గుర్తుంచుకో తల్లి, అదృష్టం మాత్రం ఒక్కసారే వస్తుంది. అదృష్టం అనేది వచ్చి ఒక్కసారే తలుపు తట్టి వెళ్ళిపోతుంది. నువ్వు గనుక ఆ అదృష్టాన్ని గుర్తించి తలుపు తీస్తే ఇక నీకు రాజయోగమే. కానీ ఆ క్షణం ఏ మాత్రం అశ్రద్ధగా ఉన్నా అదృష్టాన్ని కోల్పోతావు. అదే దరిద్రం అయితే నువ్వు తలుపు తీసేదాకా తడుతూనే ఉంటుంది బిడ్డ.
అదృష్టానికి దురదృష్టానికి తేడా అదేనమ్మా. నువ్వు ఆ క్షణం కాసింత తెలివిగా ఆలోచిస్తే వచ్చింది అదృష్టమో లేక దురదృష్టమో అన్నది నీకే అర్థమైపోతుంది. కానీ నువ్వు అలా తెలుసుకోలేకపోవటానికి కారణాలు కూడా ఉంటాయి బిడ్డ. అవే నీ పాప పుణ్యాలు. నువ్వు ఎదుటి వాళ్ళ మంచి కోరితే, ఎదుటి వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు అయ్యో అనే మాట నీ నోటి వెంట వస్తే అదే నీకు పుణ్యం. అలా కాకుండా ఎదుటి వాళ్ళు అలాంటి వారు, ఇలాంటి వారు, వారు బాగుండకూడదు, వారు చెడిపోవాలి అని అలా అనుకుంటే అదే పాపం బిడ్డ. అలా కాకుండా నువ్వు దైవం ముందు ఉన్నప్పుడు, దేవుడిని తలుచుకున్నప్పుడు, తండ్రి బాబా అందరినీ కూడా చల్లగా చూడు, మంచిగా చూడు అని అనుకోవటం నువ్వు చేశావు అంటే అదే నీకు పుణ్యం బిడ్డ.
లేదా
కష్టంలో ఉన్నవారికి నీ చేతనైనా సహాయం చెయ్యటం, అది డబ్బు పరంగా అయినా మాట సాయంగా అయినా సరే, లేదా కష్టాల్లో ఉన్నవారికి ఒక చిన్న ఓదార్పు మాట అయినా కూడా మంచి పుణ్యం తెచ్చిపెడుతుంది బిడ్డ. దీన్నే పుణ్యం అంటారు. అలాగే ఎదుటివారిని మనసులో తిట్టుకున్న, వాళ్ళ గురించి చెడుగా అనుకున్నా, మాట్లాడినా కూడా పాపమే తల్లి. నీ అదృష్టం అనేది నీకు ఎప్పుడు కలిసి వస్తుందో తెలుసా బిడ్డ? నీ పుణ్యరాశి పెరిగినప్పుడు, పుణ్యం రాశిగా నీకు పెరిగినప్పుడు ఆ అదృష్టం అనేది నీకు కలిసి వస్తుందమ్మా. కొంతమందిని చూశావు అంటే వాళ్ళు ఏది పట్టినా బంగారమే అవుతుంది. అలా ఎందుకు అవుతుందో తెలుసామ్మా? వారి పూర్వజన్మ పుణ్యరాశి వలనే తల్లి.
వారి
వారి పుణ్యరాశి అంత ఎక్కువగా ఉంది కాబట్టి ఈ జన్మలో కూడా వారిని అదృష్టం వెతుక్కుంటూ వస్తుందమ్మా. ముందు జన్మ పుణ్యరాశి ఇంకా పెరగాలి అంటే ఈ జన్మలో కూడా మరింత మంచిగా ఉండాలి, మాట్లాడాలి, ఎదుటివారి మంచి కోరాలి, కష్టాలలో బాధలో ఉన్నవారిని ఆదుకోవాలి, అలాంటి వారికి సహాయం చెయ్యాలి. ఎదుటివారి చెడు ఎప్పుడూ కూడా కోరకూడదమ్మా. ఎదుటివారికి చెడు అస్సలు చెయ్యకూడదు. అలా తప్పకుండా పుణ్యం వస్తుంది నీకు. ఇంకా పుణ్యరాశి అనేది పెరుగుతూ పోతూ వచ్చే జన్మ వరకు కూడా పుణ్యాన్ని మూటగట్టుకుని మరీ వెళ్తావు తల్లే ఇంకో జన్మకు నువ్వు బిడ్డ. అప్పుడు నువ్వు ఏం చేసినా నీకు కలిసి వస్తుంది. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ మరీ వస్తుందమ్మా. ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించాలి, మంచిగా మాట్లాడాలి. అంతేకాని చెడు ఆలోచనలతో ఉంటూ ఎవరికి కూడా చెడు అన్నది తలపెట్టకూడదమ్మా. నువ్వు కావాలనే అలా వేరే వాళ్ళ చెడు కోరవమ్మా. కానీ కొన్ని సందర్భాలలో నీ మనసుకు కలిగిన బాధ వలన అలా అనుకుంటూ ఉంటావు తల్లి. కానీ అది కూడా వద్దమ్మా. అలా నీ మనసుకు బాధ కలిగినా సరే, వారి వల్ల నీ మనసు గాయపడినా సరే వేరే వారి చెడు అస్సలు కోరకు, అలా మాట్లాడకు.
అలా మాట్లాడటం వలన నీకే నష్టం. ఎవరి పాపం వారిదే, ఎవరి పుణ్యం కూడా వారిదే కదా. ఈ విషయం గుర్తించు బిడ్డ. సచ్చరిత్రలో కూడా నేను అదే చెప్పాను తల్లి. ఎదుటివారి తప్పులను ఎంచటం వలన వారి పాపకర్మలు మనకు అంటుతాయి. కాబట్టి ఎదుటివారి గురించి చెడుగా అనుకున్న, మాట్లాడుకున్న వారి పాపకర్మలో నిన్ను అంటుకుంటాయి బిడ్డ. జాగ్రత్తగా ఉండు. ఎప్పుడైతే నువ్వు మంచిగా ఉంటూ మంచిగా ఆలోచిస్తూ ఉంటావో అప్పుడు నీకు అంతా మంచి జరుగుతుంది, అంతా కూడా కలిసి వస్తుంది. ఎప్పుడైతే నువ్వు మంచిగా ఉంటూ మంచిగా ఆలోచిస్తూ ఉంటావో అప్పుడు నీకు అంతా కూడా మంచి జరుగుతుంది, అంతా కలిసి వస్తుంది. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. అదృష్టం మిమ్మల్ని వరించాలి అంటే ఒక ఉపాయం ఉంది బిడ్డ. అద్భుతాలకే అద్భుతం చేసే ఒక నామం గురించి ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. ఈసారైనా జాగ్రత్తగా దానిని నేను చెప్పినట్టు చేస్తే నువ్వు పోగొట్టుకున్న అదృష్టం మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. అది కూడా అతి తొందరలోనే, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, రోజుల్లోనే నువ్వు కోల్పోయిన అదృష్టం మళ్ళీ నిన్ను వెతుక్కుంటూ వచ్చి చేరుతుంది బిడ్డ. ఆ నామం ఏంటి అంటే తల్లి, ఓం లం లం శ్రీ సాయి ఏకాదశి నమః. ఓం లం లం శ్రీ సాయి ఏకాదశి నమః. ఓం లం లం శ్రీ సాయి ఏకాదశి నమః. ఈ నామస్మరణ రోజుకి నూట ఎనిమిది సార్లు చెయ్యాలి తల్లి. అలాగే శ్రీ సాయి ఏకాదశ సూత్రాలను ప్రతిరోజు చదువుతూ ఉంటే నీకు అమోఘమైన ఫలితాలైతే ఉంటాయి బిడ్డ. ఇలా డెబ్బై రోజులు చేస్తే మార్పు అన్నది నువ్వే చూస్తావు తల్లి. మెల్లిమెల్లిగా నీ జీవితం మారటం, నీ జీవితంలో మార్పు రావటం, అలాగే నీకు అదృష్టం కలిసి రావటాన్ని కూడా నువ్వే నీ కళ్ళారా చూస్తావు బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి తల్లి. అదృష్టం నీ తలుపు తట్టబోతోంది. అదృష్టం అనేది ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది. అప్పుడు అశ్రద్ధగా, ఏమరుపాటుతనంతో, నిర్లక్ష్యంతో అస్సలు ఉండకు. వచ్చిన అదృష్టాన్ని ఉపయోగించుకో అంటూ ఈరోజు బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే మన వీడియో కోసం ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కష్టాల్లో, బాధల్లో ఉన్నారు అనిపిస్తే అలాంటి వారికి మాత్రం మన వీడియో తప్పకుండా షేర్ చేయండి. బాబా గారి మాటలు వారికి కాసింత ఊరటనైతే ఇస్తాయి. మరి బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాలను వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.